నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat Bharat. Welcome, welcome, grand welcome. Super Ramadevi గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
సో బాగా గోల్డెన్ టైం స్టార్ట్ now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివ్ చేసి అందరు ఫార్వర్డ్ చేయండి. సి అనే లెటర్ ఉన్న వాళ్ళందరికీ కూడా.
ఎస్, అంతే.
అంతేగా, మీరు అదే కదగా.
అదే అడుగుతున్నాను, ఎవరి పేరైనా సి అనే అక్షరంతో స్టార్ట్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? చిరంజీవి లాగా ఉంటుంది.
అవునా?
జై చిరంజీవ జగదే కబీరా అంతే. నాకు అంతకన్నా ఎక్కువ రావు పాటలు, మీరు కంటిన్యూ చేయండి.
సూపర్ కదా మరి అలా ఉంటే.
మళ్ళా తర్వాత సి నారాయణ రెడ్డి. సి నారాయణ రెడ్డి ఎట్లా ఉంది? మా తెలుగు సంస్కృతికి ఎక్కువ సినారే, సినారే అంటారు.
అవును.
చార్లీ చాప్లిన్ ఎలా ఉంది? క్యాష్ అంటే సిఏ.
<laughs> చంద్రబాబు నాయుడు గారు సీఎం
చంద్ర అమ్మ మామూలు లేదు, 40 సంవత్సరాల ఇండస్ట్రీ.
ఇండస్ట్రీ.
సీఎం అంటే కూడా అమ్మ మామూలు సీఎం అంటే కూడా సి వస్తుంది. అట్లా క్యాష్ కరో, క్యాష్ టు క్యారీ, అలా క్యాప్టెన్ అంటే సిఏ కదా. సికి చాలా పవర్ఫుల్ ఉంటుంది. గురువు అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే గురువు అనుగ్రహం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు చెప్పిన బి లెటర్ కానీ లాస్ట్ వీడియోలో అది ధనాకర్షణ. c letter కూడా ధనాకర్షణ, డబ్బును ఆకర్షిస్తుంది బాగా. అందుకోసం ఎక్కడో పుట్టిన శివశంకర వరప్రసాద్ నెల్లూరులో చిరంజీవి ఆ పేరు మార్చుకున్న తర్వాత మామూలుగా ఉందా చూసండి. ఎన్ని మొన్ననే రీసెంట్గా గిన్నీస్ బుక్లో కూడా ఎన్నో 24,000 స్టెప్పులు వేసినాడని గిన్నీస్ బుక్లో రికార్డు.
Guinness book.
డ్యాన్స్కి డ్యాన్స్, డ్యాన్స్కి డ్యాన్స్ నేర్పినాడు. గిన్నీస్ రికార్డు రావంటే మామూలు మాట కాదు.
అవును.
అట్లా మళ్ళీ ఆయనకు ఎన్నో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అట్లా అన్నీ బాగుంటాయి. అలా సి అనేది సినిమాలో కూడా సిఏ ఉంటుంది కదా. క్యాష్, చిరంజీవి, చాణక్య, చరక. సో అందుకోసమే సి అనే లెటరు చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఎవరికి అంటే 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖులో పుట్టిన వాళ్ళు. ఎవరు పెట్టుకోకూడదు అంటే 6, 15, 24లో పుట్టిన వాళ్ళు. అర్థమైంది కదా? ఇది కొంచెం అర్థమైతే మీకు ఇంకా బాగుంటుంది. తర్వాత ఈ సి అనే లెటరు ఎప్పుడైతే మీరు వాడతారో క్యాపిటల్ లెటర్ ముందు బిగినింగ్ లెటరు చాలా బాగా ఉంటుంది. చార్లీ చాప్లిన్ కావచ్చు, చరక సంహిత అంటే చరకుడు, తర్వాత చాణక్య, చాణక్య కూడా సిఏ కదా, చాణక్య. సో ఈ విధంగా సి అనే లెటర్ బాగా ధనాకర్షణ చేస్తుంది. తర్వాత దీని మ్యాగ్నెట్ పవర్ కూడా కొంచెం ఎక్కువనే, బి కన్నా ఎక్కువనే. ఇది ధనాకర్షణ. ఓకేనా? ఈ విధంగా చూసుకొని ఎవరైనా ఒకటిలో పుట్టిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా ఈ సి లెటర్ని పెట్టుకోవచ్చు. చాలా డెవలప్ అయిపోతారు. మెగాస్టార్ చిరంజీవి ఎలా అయితే చిరంజీవి అని పేరు ఎప్పుడైతే పెట్టుకున్నారో ఎలా డెవలప్ అయ్యారో మీరు కూడా మీ జీవితంలో టాప్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. కంపెనీ పేర్లు కూడా సి లెటర్ మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు కాఫీ అంటే సిఏ వస్తుంది కదా, క్యాట్, ఈ విధంగా క్యాప్టెన్, ఈ విధంగా ఏదైతే సి మీద ఏదైతే పేర్లు పెట్టుకొని ఉంటారో అవన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయి. కానీ టోటల్ నెంబర్ చూసుకోవాలి, అది ఎంత నెంబర్లో వచ్చింది. తర్వాత న్యూమరాలజికల్ ప్రకారం కూడా ఏ డేట్ ఆఫ్ బర్త్కి, ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ పుట్టారనుకో, 5వ తారీఖు పుట్టారనుకోండి, విధి సంఖ్య 2 వచ్చిందనుకోండి, ఇలా పిరమిడ్ వేసేసుకొని 5 ఈడేసుకొని 2 ఈడేసుకుంటే ఈ లక్కీ నెంబర్లో పేరు పెట్టుకో, ఇదే పేరు, ఈడ పేరు ఉంటుంది. ఈ లక్కీ నెంబర్ వీడికి లక్కీ నెంబర్ ఈ లక్కీ నెంబర్లో మనం పేరు పెట్టుకుంటే అప్పుడు లైఫ్లో సక్సెస్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా సి లెటర్ మీద ఏదో పేరు పెట్టుకున్నారు అనుకోండి, కానీ ఈ రెండింటికి లక్కీ కాలేదుగా, కానప్పుడు సక్సెస్ కాదు. సో అందుకోసమే ప్లాట్ఫామ్ లెటర్ అంటే మనం మొట్టమొదటిగా నీ పేరులోని ఏ అక్షరం అయితే వస్తుందో అది ప్లాట్ఫామ్ లెటరు. ఆ ప్లాట్ఫామ్ లెటర్ బాగుంటే మొత్తం ఆ యొక్క ఇంజన్ అంత మంచిగా ఏదైతే మంచిగా ఉంటుందో ఆ భోగిలన్నీ మంచిగా సురక్షిత ప్రయాణం జరుగుతుంది, హ్యాపీ జర్నీ జరుగుతుంది. మొదట్లోనే ఇంజన్ బాగలేదు అంటే క్యాపిటల్ లెటర్ ఏదైతే ఉందో ఆ బిగినింగ్ లెటర్ ప్లాట్ఫామ్ లెటర్ బాగలేదనుకోండి, అన్నీ నెగిటివ్ జరిగిపోతాయి. అందుకని సి లెటర్ మీద ఎవరికైతే పిల్లలకు పేర్లు పెడుతున్నారో చాలా మంచిది. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఈ సి లెటర్ని వాళ్ళ కంపెనీలో కావచ్చు వాళ్ళ పిల్లలకు కానీ పెట్టకండి. ఎందుకంటే బంగార భవిష్యత్తు పిల్లలకి నేమ్ is fame. Lucky నేమ్తోనే వాళ్ళ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. మీరు లక్కీ నేమ్ ఇవ్వకుండా ఎన్నో ఆస్తులు ఇచ్చినా, కారు ఇచ్చినా, పెళ్లి చేసినా అని అంటారు, కానీ ఒక లక్కీ నేమ్ ఉంటే మీరు ఏమి ఇవ్వకుండా వాడు బాగా డెవలప్ అవుతారు. ఒక అన్లక్కీ నేమ్ ఉందనుకోండి, మీరు అన్ని ఇచ్చినా అవన్నీ పాడి అయిపోతాయి. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తుంది.
1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు.
ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ numerology తో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay. Money power class.
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే.
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదేమో డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
Okay. Yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది. వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 20 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారు అంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you. Happy Bharat.